మద్యం బ్రాండ్ల గురించి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అసెంబ్లీలో చేసిన ప్రసంగం చూసి సీఎం చంద్రబాబు సైతం ఆశ్చర్యపోయి ఉంటారని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మద్యంపై ఆయనకు ఎంత అవగాహన ఉందా అని అందరూ అనుకుని ఉంటారని ఆయన సెటర్లు వేశారు పోర్టు నుండి ట్యాంకర్లకు నాలుగు వేల రూపాయల చొప్పున సోమిరెడ్డి వసూలు చేస్తున్నారని విమర్శించారు బేరం కుదుర్చుకునేందుకే పోర్టు చుట్టూ సోమిరెడ్డి తిరుగుతున్నారన్నారు లేఅవుట్ల యాజమాన్యుల నుండి పెద్ద మొత్తంలో లంచాలు తీసుకుంటున్నారని సీఎం చంద్రబాబు సోమిరెడ్డి అవినీతిపై విచారణ చేయిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని కాకాని అభిప్రాయపడ్డారు అసెంబ్లీలో జరిగినటువంటి దానిలో ఒక విషయం ఏంటంటే అన్ని పాములు ఆడితే ఏలిక పాము కూడా ఆడింది అన్నట్టుగా మన ఏలిక పాము సోమిరెడ్డి కూడా అసెంబ్లీలో రెండు మూడు విషయాల మీద మాట్లాడడం జరిగింది ఆయన పాపం లెక్కర్ పాలసీ మీద మాట్లాడాడు లెక్కర్ పాలసీ మీద మాట్లాడితే ఉపన్యాసంలో ఏమి పెద్ద పసలేదు కానీ బ్రాండ్లు మాత్రం ఆర్ఘంగా చెప్పాడు చంద్రబాబు కూడా ఆశ్చర్యపోయాడు ఇంత ఉందా పిల్లవాడి దగ్గర ఇంత సబ్జెక్ట్ ఉందా అని అని వేర్లేదో చెప్పాడు మ్యాన్షన్ హౌస్ ఓటీ కింగ్ ఫిషర్ బీర్ అంటే లేకుండా చేశారని చెప్పి చెప్పాడు పాప శ్రీనివాస మహల్లో ఒక తెలిసినప్పటి నుంచి చిల్లర చిల్లరగా తరగత ముందు కింద అలవాటు పడ్డాడు కాబట్టి బ్రాండ్లు గిండి బ్రహ్మాండంగా అనర్కలంగా చెప్పగలిగాడు అని ఇతని గ్రంథ సాంగుడు అనేటువంటి విషయం ఇంకా పూర్తిగా కూడా తెలిసినట్లు చంద్రబాబు పూర్తిగా ఇతను అన్నీ కూడా తెలిస్తే చంద్రబాబు ఇంకా ఆశ్చర్యానికి లోనేటువంటి పరిస్థితి ఉంటుంది దాంట్లో మాట్లాడేటప్పుడు మాట చెప్పాడు ఈ బ్రాండ్లు అన్నింటి మీద ఆ విధంగా జరిగింది జరిగింది విచారాన్ని చేయించాలి ఇవి అన్నింటి మీద పూర్తి స్థాయిలో అని నా పేరు కూడా చెప్పాడు నేను చంద్రమోహన్ రెడ్డికి సవాల్ విసురుతున్నా చంద్రమోహన్ రెడ్డికి నీతి జాతి ఉంటే నేను మరలా చెప్తున్నా నీతి మంతుడు లేదు జాతి లేదు నీతి జాతి ఉంటే నువ్వు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో అవి నీకు ఇష్టం వచ్చినటువంటి ఏజెన్సీ చేత విచారణ చేసి నువ్వు రుజువు చేయని చెప్పి చెప్పి సవాల్ విసురుతున్నా నీకు చేతనైతే చేత కాలేదంటే చేతులు ముడుచుకొని కూర్చో నేను వాగాను వెళ్ళిపోయానని మాట్లాడు నీకు చేత అయితే ఈరోజు నువ్వు ఎస్ఎన్జే డిస్టలరీస్ గురించి మాట్లాడావు ఎస్ఎన్జే డిస్టిలరీస్కి ఎవరు పర్మిషన్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడా ఎస్ఎన్జే డిస్టిలరీస్ ఎప్పుడు ఓపెన్ అయింది మీ హయాంలో ఓపెన్ అయిందా ఎవరి హయాంలో ఓపెన్ అయింది ఎందుకని నువ్వు ఒక మాట చెప్పి ఓపెన్ చేశాడు నీకు తమరిని తమరు పోయిన వెంటనే మొదలుపెట్టారు బేరసారాలు ఆడు వాళ్ళ దగ్గర అందుకని వాళ్ళు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నన్ను పిలిచారు ఎమ్మెల్యేగా గౌరవించి నువ్వు మంత్రిగా ఉన్నా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి నన్ను పిలిచాను అంతే తప్ప దాన్ని ఆయనే ప్రారంభించాడంటే నీ ప్రభుత్వంలో నేను ప్రారంభించానంటే నువ్వు సిగ్గుపడాలనా గర్వపడాలనా కాబట్టి అది ఏ హయాంలో వచ్చింది అనేది కూడా తెలియకుండా నీకు మతి మరిపోయిపోయా చెవుల్లో మిషన్ పెట్టుకున్నా కూడా ఈనపడకపోయా ఎవరన్నా చెప్పినా కూడా చెవుడు ఉండే తలకై పని చేయకపోయా కాబట్టి నువ్వు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది నేను అందుకే చెప్పేది దాన్ని ఎప్పుడు ప్రారంభించారు ఎవరు ప్రారంభించారు దానికి ఎవరు లైసెన్స్ మంజూరు చేశారు ఎవరి హయాంలో ప్రారంభమైన అన్ని యూనిట్లు ఒకసారి కనుక్కో ఒకటి రెండు మా పాత్ర ఏదన్నా ఉందా అనేటువంటి దాని మీద పాపం ఈడీ విచారణ రకరకాలైనటువంటి చెప్పారు ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నా మీరు ఏదైనా చేయించుకో ఎందుకంటే సిబిఐ విచారణ రోజు చెప్పా సీబీఐ విచారణ నా మీద జరిగితే కోర్టు కేసులో ఫైల్ మాయమైనప్పుడు నేను దాన్ని ఆహ్వానిస్తున్నానని చెప్పి చెప్పా మీ చంద్రబాబు లాగా సిబిఐ ఎంక్వైరీ అంటే ప్యాంటు తడుపుకొని బయటకు పరిగెత్తలే నేను కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకోలే నేను ఆ రోజే సమావేశం పెట్టి సిబిఐ ఎంక్వైరీకి పిలిస్తే సిబిఐ ఎంక్వైరీ వేయమంటారా అని అడిగితే చీఫ్ జస్టిస్ వేయండి మాకు అభ్యంతరం లేదు అని మా అడ్వకేట్ ద్వారా అప్పుడు విటాయించా కాబట్టి ఆ రోజు నువ్వే చెప్పావు పాపం శిక్ష కూడా నువ్వే వేసేసావు ఏదో ఉపాహార శిక్ష అపాహారలోనో కేసులోనో ఇన్ని సంవత్సరాలు వేసేసారు ఇది చాలా పెద్ద నేరము అని నన్ను సిబిఐ ఏం చేసింది విచారణ చేసి నా పాత్ర లేదని నిర్ధారించింది నీ నోరు మూతపడిపోయింది పడిపోయింది అదేవిధంగా ఈరోజు కూడా మరలా చెప్తున్నా నువ్వు ఊరికే మాట్లాడి బురద వెళ్ళిపోదామని కాదు నీకు ధైర్యం ఉంటే నీతి నిజాయితీ ఉంటే దాని మీద విచారణ జరిపించి ఇదిగో ఇది ఈ పాత్ర అని చెప్పి చెప్పని ఈడీ చేత చేయిస్తావా సిబిఐ చేయిస్తావా సిబిసిఐడి చేత చేయిస్తావా ఎవరి చేతన నీకు ఇష్టం వచ్చినటువంటి ఏజెన్సీ చేత చేయించుకొని చెప్పు కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం అంటే మీ నియంత్రణలో ఉంటుంది కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వం మీరు ఏది రాయమంటే అది రాసిరికిచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి నేను కోరుకునేది దాని మీద నువ్వు ఈడీ కానీ సిబిఐ కానీ ఏదైనా కేంద్ర ప్రభుత్వ సంస్థ నీకు ఇష్టం వచ్చినటువంటి దాని చేత దర్యాప్తు చేయించినా ఏమి ఇబ్బంది లేదు భయం లేదు ఎందుకంటే నేను ఇలాంటి అవినీతి పరులు భయపడాల్సిందే తప్ప నాకేముంది భయము